రణ్వీర్ ఇంట్లో చెంబ ఇక పూజలు చేస్తూ ఉంటుంది. ఇక అలా పూజలు చేస్తూ ఒక్కసారిగా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వేసరికి రణ్వీర్ ఏమైంది చెంబ అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక తను ఈరోజు అమావాస్య, తనకి ఎలాంటి శక్తులు కూడా ఉండవు, ఈరోజు నేను ఆ ఆత్మని బంధించేస్తాను అని చెంబ చెప్తూ ఉంటుంది. ఈరోజు రాత్రి అవగానే మనం అక్కడికి వెళ్తున్నాం, ఆ ఆత్మను బంధించేస్తున్నాను అని చెంబ చెప్పేసరికి రణ్వీర్ కూడా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మనోహరికి విషయం అంతా కూడా రణ్వీర్ చెప్తూ ఉంటాడు. ఇక రాత్రి కాగానే అందరూ కూడా పడుకున్నాక మనోహరి రణ్వీర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రణ్వీర్ చెంబాని తీసుకుని ఇక అమర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. అక్కడికి రాగానే ఇక చెంబ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. గుప్తా ఇక గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. చెంబ రాగానే తనని చూసి గుప్తా టెన్షన్ పడిపోతూ ఉంటే చెంబ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళగానే మనోహరి చెంబాను తీసుకుని ఇక ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళ గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఆరు ఆత్మ కనపడకపోయేసరికి చెంబ బయటికి వస్తుంది. ఆ తర్వాత మనోహరి పిల్లల గదిలోకి చెంబాని తీసుకెళ్తూ ఉంటుంది. అక్కడ కూడా ఆత్మ కోసం మొత్తం కూడా చెంబా చూస్తూ ఉంటుంది. అక్కడ కూడా కనపడదు. ఇక మరొక గదిలోకి మనోహరి చెంబాను తీసుకెళ్తూ ఉంటుంది. అప్పటికి ఒక గదిలో ఆరు ఆత్మ దాక్కుని ఉంటుంది. ఇక చెంబ ఆ గదిలోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటే ఆరు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు ఇక్కడే ఉన్నావు, బయటికి రా ఆత్మ అని చెంబ పిలుస్తూ ఉంటే ఇక ఆరు టెన్షన్ పడిపోతూ ఎలాగా అని అనుకుంటూ ఉంటే చెంబ ఆరు ఆత్మను చూసేస్తూ ఉంటుంది. మరి అమావాస్య కాబట్టి చెంబ ఆత్మను బంధించేస్తుందా? ఆరు ఎలా బయటపడుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.